తగులుతుంది అనుకోలేదు, ఎవరికో తగులుతుందిలే అనేసి అనుకున్నాను, నాకే తగిలింది.
ఇది లక్, ఇది లక్ వల్ల ఇతనికి తగిలింది, అదృష్టము. నెక్స్ట్ వీడియో నేను చేసేది టాలెంట్. ఆ టాలెంట్కు మీలో ఎవరి దగ్గర ఎంత టాలెంట్ ఉందో ఆ టాలెంట్ బయట పెట్టండి. నేను చేసే వీడియోలో మీకు నచ్చినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసినాము అతిథి. మన అతిథి నుంచి ధనుష్ వస్తున్నాడు. కడప బస్ స్టేషన్ ఇది. ఎందుకంటే మనం రామంటే పాపము కొద్దిగా కండిషన్ బాగాలంటే రామన్నాడు, వచ్చేసాడు. ధనుష్ వస్తున్నాడు, ధనుష్ మన దగ్గరికి వచ్చేస్తున్నాడు. హాయ్, ఎలా ఉన్నావు ధనుష్? బాగున్నావా?
బాగానే ఉన్నాను.
జర్నీ బాగా జరిగిందా?
హెల్త్ ఎలా ఉందన్నయ్య?
వెళ్తే దేవుని వల్ల బాగుంది, టెన్షన్ ఏం లేదు. ఇప్పుడే వచ్చేసావు, రా రా అయితే వెళ్దాం, ఓకేనా?
సరే
బాయ్. షాప్ మొత్తానికైతే ధనుష్ కడపకు వచ్చేసినావు. అన్నయ్య నాకు హెల్త్ బాగాలేదు, కొద్దిగా ఫీవర్ ఉంది, ఇలా ఇక్కడ వర్షాలు ఎక్కువ ఉన్నాయంటనే పాపం ధనుష్ కడపకు వచ్చాడు. చాలా thanks Dhanush ముందు. యాక్చువల్గా ఎందుకంటే కడప ఎప్పుడు రాలే కదా నువ్వు?
సరే అన్నయ్య. రాలేదన్నయ్య, ఒకసారి వచ్చాను, అంటే మా బాబాయ్ వాళ్ళ ఊరు ఇదే, ఇంకా మళ్ళీ ఎప్పుడు రాలేదు ఇక్కడికి.
ఎప్పుడో చిన్నప్పుడు వచ్చింటావు మొత్తానికి.
అవునన్నయ్య, చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను.
ఓకే రైట్. అయితే మొత్తానికి అయితే ఇప్పుడు కడప చూపిద్దాం, కడప చూపిద్దాం నీకు.
సరే అన్నయ్య.
జర్నీ ఎట్లా ఉంది? బాగానే అయింది కదా జర్నీ, ఏం టెన్షన్ ఏం లేదు?
బాగానే జరిగిందన్నయ్య. మొత్తం వెంట వెంటనే ఉన్నాయి బస్సులు, ఎక్కడ వెయిటింగ్ చేసిందంటూ లేదు, అన్నీ బాగానే ఎక్కేసాం వెంటనే.
అన్న నీకు ఫోన్లో అది కెమెరా తగులుతానని చాలా మంది ఏమైనా ఫోన్ చేశారా?
చేశారండి, ఆ రోజున తగిలిన రోజున చేశారు. నేను అప్పుడు స్టేటస్ పెట్టాను కానీ అంతా ఫేక్ అని పెట్టారు చాలామంది. నిజమని చెప్తే ఎవరు నమ్మలేదన్నయ్య.
ఇప్పుడు నువ్వు నమ్ముతానావా లేదా చెప్పు ముందు.
నమ్ముతున్నాను అన్నయ్య, నమ్మకం ఉండబట్టే కదా ఇక్కడ దాకా వచ్చాను.
ఫేక్ అంటే మన లైఫ్లో ఉండదు, ఫేక్ గీక్ అట్లా ఏముండదు. ఎందుకంటే మనము నువ్వైనా సరే ఏ బిజినెస్ అయినా సరే ఫేక్ చేసావా నువ్వు భూస్థాపితమే. మనము లైఫ్ లాంగ్ ఏదైనా బిజినెస్ చేస్తున్నామంటే జెన్యున్గా చేసినాం అనుకోండి, చాలా గ్రోత్ అవుతాం జెన్యున్గా చేస్తే.
అవునన్నయ్య,
అది ఏ దాంట్లోనే సరే జెన్యున్గా చేయాలా, జెన్యున్ చేస్తే ఆ దేవుడు మనకు హెల్ప్ చేస్తాడు, మనం బాగా గ్రోత్ అవుతాము, పబ్లిక్లో మంచి పేరు కూడా వస్తుంది మనకు. నువ్వైనా నేనైనా ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే ఎప్పుడు ఒకరిని ముంచేదానికి అట్లా చేయకూడదు.
అవునన్నయ్య,
మనం మంచిగా చేస్తే ఆటోమేటిక్ మన గురించి వాళ్ళు చెప్పుకుంటే బిజినెస్ గ్రోత్ మనకు తెలియకుండానే గ్రోత్ అవుతా పోతుంది బిజినెస్. మనం చేసే పని కరెక్ట్గా ఉండాలా, ఓకేనా?
అవునండి,
వాళ్ళకి ఇప్పుడు మోసం చేసి ఏం సాధిస్తావు నువ్వు? ఏం సాధించలేవు, మంచి చెడ్డ పేరు తప్ప గ్రోత్ అవ్వలేవు, ఓకేనా?
అవునండి.
ఇప్పుడు సినిమాలో చూసింటావు నువ్వు, కడప కోటిరెడ్డి సర్కిల్ అనేది చాలా సినిమాల్లో వచ్చింటది. ఈ సర్కిల్ దీన్ని కడప కోటిరెడ్డి సర్కిల్ అంటారు. ఇది కోటిరెడ్డి సర్కిల్, కొద్దిగా అలా చూపించు. ఇది కోటిరెడ్డి సర్కిల్ కడప.
అదే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ధనుష్కు మనకి ఇక్కడికి వచ్చాడు కదా, మనము డిప్యూటీ సీఎం ఆ చేతుల మీదుగా కెమెరా ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకు సార్ అపాయింట్మెంట్ కూడా ఇచ్చారు మనకు, రా బాబు నో ప్రాబ్లంలే అని చెప్పేసి. మనం అక్కడ సార్ దగ్గర వెళ్ళేసి ఇప్పుడు టైం ఇచ్చారు, ఆ టైంలో మనం అక్కడ వెళ్ళేసి సార్ చేతుల మీదుగా డిప్యూటీ సీఎం చేతుల మీదుగా కెమెరా ధనుష్కి, అత్తిలి నుంచి వచ్చిన మన ధనుష్కి మనము కెమెరా ఇవ్వడం జరుగుతుంది మీ ద్వారానే. అది మీరు అందరూ ఆ లక్కీ డిప్లో పేమెంట్ వేసి అతనికి మీ ద్వారా కెమెరా వెళ్తుంది. చాలా కంగ్రాట్స్ మన ధనుష్ గారికి.
Thank you అండి.
కనబడుతుందా ధనుష్?
కనబడుతుంది.
అదే మన షాప్, అది NTR సర్కిల్లో smart camera centre, sales service అని మొత్తం ఇస్తాం మనము.
సరే అండి.
దేనివల్ల మనకు యూట్యూబ్ నుంచి మనకు మంచి పేరు ఉంది, పేరు వస్తుంది కూడా. ఆ పేరు అలే దేనివల్ల అదే కాపాడుకుంటాను. చూడు smart camera center ఇక్కడ ఇదేనా, ఇదే మన షాప్.
సరే అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పిలుచుకొచ్చేసాము, ధనుష్ను పిలుచుకొచ్చాము. ధనుష్తో ఒక నాలుగు మాటలు మాట్లాడేసి మనము డిప్యూటీ సీఎం దగ్గర అంజద్ బాషా గారి దగ్గరికి మనం పిలుచుకోబోదాము. అక్కడ అతని చేతుల మీదుగా మనము కెమెరా ఇద్దాము మన ధనుష్ గారికి. రా ధనుష్ రండి. ధనుష్ వచ్చేసారు. పాపము నా కోసం రిస్క్ తీసుకొని వచ్చాడు. ఎందుకంటే నేను అప్పుడు వచ్చేసి వర్షాలు ఉన్నాయి, నాకు హెల్త్ కూడా కొద్దిగా జ్వరం ఫీవర్ ఉండింది, అందుకోసం నేను పోలేకపోయాను అత్తిలికి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చెప్పాను, నేనే వెళ్ళి ఇస్తానన్నాను. ఈ వర్షాలు పడడం వల్ల ఈ చెరువు కట్టలు అవన్నీ ఇరిగి అనేది కట్ అయిపోయినాయి. ట్రైన్ ఫెసిలిటీ లేదు మనకు ఇక్కడ. ఇంకా బస్సు అంటే నాకు బస్సు పడదు ఫ్రెండ్స్, ప్లీజ్ అర్థం చేసుకోండి. అందుకోసం ధనుష్కి ఆ మాట చెప్తానే, ఒకేలా నేను టెన్షన్ పడద్దు, నేను ఖచ్చితంగా నేనే అక్కడికి వస్తానని చెప్పేసి ధనుష్ అత్తిలి నుంచి మన కడపకు వచ్చారు. ఇప్పుడు రిసీవ్ వచ్చాను, పిలుచుకొచ్చాను. మన అంజద్ బాషా గారి కూడా, డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారి కూడా అపాయింట్మెంట్ తీసుకున్నాను నేను. వాళ్ళు 10 మినిట్స్లో వాళ్ళు కాల్ చేస్తాం, మనం ఇప్పుడు అక్కడికి వెళ్తాం మేము. చెప్పు ఎట్లుంది నీకు జర్నీ, ఎట్లుండింది, నువ్వు ఏమైనా ఫీల్ అయినావా? First of all camera lucky dip తగిలినప్పుడు ఏ విధంగా ఉంది నీకు? కొద్దిగా గట్టిగా మాట్లాడు.
చాలా హ్యాపీగానే తగిలింది.
అక్కడ గట్టిగా మాట్లాడు. తిన్నావా లేదా? గట్టిగా మాట్లాడు.
తిన్నాను. చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు కెమెరా తగిలినందుకు. మొన్నే కొందామని చూస్తున్నాము కానీ కెమెరా జమలన్నీ ద్వారా తగిలింది.
సారీ జమాల్ అనేది ద్వారా అంటే ద్వారా ఓకే, బట్ అది కెమెరా అయితే నాదైతే కాదు, మీ అందరి కెమెరా ఇది, అందరి కెమెరా ఇది, ఓకేనా?
అదే మీతో
ఇది అందరి కెమెరా మీకు ఇస్తున్నాను. దేవుని వల్ల నువ్వు లైఫ్లో బాగా గ్రోత్ కావాలని, ఆ కెమెరాతో బాగా సంపాదించుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నా ప్రేక్షకులు ఎవరెవరు వేశారో పేమెంట్లు వాళ్ళందరి ద్వారా నేను నీకు తెలియజేస్తున్నాను, ఓకేనా? అదే కెమెరా హ్యాపీగా ఉందా నీకు? అసలు అనుకున్నావా నువ్వు కెమెరా తగులుతుందని?
చాలా లేదండి, అనుకోలేదు అసలు. అలాగా తగులుతుంది అనుకోలేదు, ఎవరికో తగులుతుందిలే అనేసి అనుకున్నాను, నాకే తగిలింది అది.
అదే చాలా హ్యాపీగా ఉన్నాడు. జర్నీ ఏ విధంగా ఉంది? అక్కడి నుంచి వచ్చావు కదా,
బాగానే జర్నీ.
కడప చూసావు కదా, కడప చూపిద్దాం మనం, ధనుష్కు చూపిద్దాము. ఇంకా కెమెరా ఇచ్చిన తర్వాత, అతని కెమెరా మనం చేతికి ఇచ్చిన తర్వాత మనం మొత్తం కడప కూడా చూపిద్దాం. ఎందుకంటే ఎప్పుడు వస్తాడో ఏమో, ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చింటాడు ఇప్పటికి మన కడప. కడప అనేది కొద్దిగా ఫేమస్ కదా, ఆ సినిమాలో చాలా సార్లు చూసింటారు మీరు కడప కడప గడ్డ అది అని. ఓకేనా ఫ్రెండ్స్, కడప చాలా చల్లని ప్రదేశం. ఎందుకంటే చాలా మంది బాంబులు గీములు అంటుంటారు, అటు ఏం లేవు. పూర్వకాలంలో ఏమైనా ఉన్నాయేమో మనకేం తెలియదు. బట్ ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చెప్పండి, ఇంకా కెమెరా తీసుకుని ఏం చేయాలని ఉన్నారు మీరు?
ఫోటోగ్రఫీ నేర్చుకుని వెడ్డింగ్ ఫోటోగ్రఫీ.
చేయాలని ఉన్నారు.
అవునా?
బట్ మంచి ఎయిమ్తోనే మంచి గోల్తోనే ఉన్నాడు మన ధనుష్. అట్లే మా ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తా ఉండండి. ఇలాంటి వాళ్ళకు నేను 100% నేను సపోర్ట్ ఇస్తాను. ఇంకా పిల్ల చిన్న వయసే పిల్ల ఉంది, బట్ ఒక 22, 23 దాకా ఉంటాయి. ఎంత 22, 23 ఉంటాయా? 25, 18?
18 అన్నయ్య.
అయ్యో 18, 18 సంవత్సరాలు ఈ పిల్లోనికి. బట్ నెక్స్ట్ కూడా ఒకటి కాంటెస్ట్ పెట్టబోతున్నా. ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత, ఎందుకంటే దీనికోసమే వీడియో ఇన్ని రోజులు వీడియో చేయలేదు నేను. ఈ వీడియో చేసిన తర్వాత నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. తర్వాత ఆ వీడియోకి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇప్పుడు మనం వెళ్దాము, కాల్ వచ్చేస్తుంది మళ్ళీ. కాల్ వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం వీడియో చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఏం ధనుష్ ఏమైనా నువ్వు చెప్పేది ఏమైనా ఉంది? thanks చెప్పు నువ్వు ప్రతి ఒక్కరికి కూడా. నాకు మీ ద్వారా నా కెమెరా వచ్చింది, ప్రతి ఒక్కరికి thanks అని చెప్పు.
అందరికీ thanks. ఏమంది
ఆడ మాట్లాడి ఏం పిల్లని ఇస్తాను నీకేమన్నా, మేము ఎదురుగా చూడ కెమెరా ముందర.
జమలన్నీ నమ్మి అందరూ 90 రూపాయలు వేసినందుకు చాలా thanks. అందరి వల్లే నాకు కెమెరా తగిలింది. ఆ 90 రూపాయలు ఎవరికి పోయినట్టు కాదు. జమలన్నయ్య మీకు లక్కీ డిప్ అదే 90 రూపాయలు డిస్కౌంట్ కూడా ఇస్తారు ఏమైనా కెమెరా కొనుక్కునేటప్పుడు. ఆ 90 రూపాయలు పోయినట్టు ఎవరు అనుకోకండి, మంచి ఒకరికి లైఫ్ ఇచ్చినట్టు. చాలా thanks అందరికీ.
ఓకే ఫ్రెండ్స్, మీ 90 రూపాయలు ఎక్కడ కూడా పోలేదు. ఆల్రెడీ నేను ప్రతి ఒక్కరు కూడా ఆ లక్కీ డిప్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు నాకు కాల్ చేసి కెమెరాలు తెప్పించుకుంటున్నారు. కెమెరాలు నిన్న మొన్న కూడా కొన్నారు కెమెరా. నాకు ఆ పేమెంట్లు వేసింది కూడా చూపించారు 90 రూపాయలు. వాళ్ళకు 100% నేను డిస్కౌంట్ ఇచ్చాను. కావాలంటే కనుక్కోవచ్చు మీరు. ఎటువంటి జమాలు, ఎటువంటి ఫ్రాడ్ చేయడు ఎప్పుడైనా అర్థం చేసుకోండి. ఓకేనా? ఎప్పుడు ఏంటంటే నేను ఒక మంచి పేరు సంపాదించుకున్నాను ఎయిమ్తోనే నేను ఇంకా నేను ముందుకు దూసుకెళ్తున్నాను. దేవుని దయ నా పేరు ఈ 3 రాష్ట్రాలు కాకుండా వేరే రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు కాకుండా కర్ణాటక రాష్ట్రము, ఒరిస్సా, అక్కడి నుంచి కూడా నాకు ఫోన్లు చేసి కెమెరా పార్సల్ నా మీద నమ్మకంతో తెప్పించుకున్నాను. ఎందుకంటే బయట ఊళ్ళ నుంచి వాళ్ళు తెప్పించుకున్నారు. ఫ్రెండ్స్, ఇంకో చిన్న విషయం, మొన్న చిన్న రీసెంట్గా ఒకటి వేరే వాళ్ళు ఏదో స్మార్ట్ కెమెరా సెంటర్ని వేరే ఒక పర్సన్కు ఫోన్ చేసి అమౌంట్ వేసుకున్నారంట. ఫ్రెండ్స్, అటు ఎటువంటి కూడా మీరు నమ్మవద్దండి. నా యూట్యూబ్ ఛానల్లో ఒకటే నెంబర్ ఉంది, smart camera center 9347321354. నా స్టాఫ్ వారు మాట్లాడతారు. ఆ నెంబర్కి మాత్రం మీరు ఫోన్ వేయాల్సి ఉంటుంది అడ్వాన్స్. కానీ నాకు వేసేటప్పుడు కూడా కాల్ చేయండి. ఒకసారి కాల్ లిఫ్ట్ చేయకుండా కూడా మళ్ళీ నా ఆఫీస్ టైంలో 10 నుంచి సాయంత్రం 8, 8:30, 9 వరకు కూడా కాల్ చేయండి. కాల్ లిఫ్ట్ అయిన తర్వాత మీరు ఫోన్పే ద్వారా అమౌంట్ వేయండి. ఎందుకంటే చాలామంది కూడా ఫోన్పే నాకు చెప్పకుండా వేసిన తర్వాత కాల్ చేస్తున్నారు. వేసి చేస్తే ఇంకా మంచిది. తర్వాత మేము కూడా క్లారిటీగా వస్తుంది కదా, ఆ క్లారిటీ ఇచ్చిన తర్వాత మీరు కెమెరా పేమెంట్లు వేస్తే బాగుంటుంది.
తర్వాత ఇంకో విషయం చెప్తున్నాను, మీరు కెమెరాలు ఏమైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా, అమ్మాలన్నా, నా దగ్గర కొనాలన్నా కూడా ఏ అప్డేట్ చేసుకోవాలన్నా కెమెరాలు మీరు 100% ఒక చూడండి, నా దగ్గర బాక్స్ ఐటమ్స్ కూడా 1 month 2 months 3 months వాడిన కెమెరాలు ప్రతి ఒక్క కెమెరాలు కూడా నా దగ్గర ఉన్నాయి. ఇదో ఇప్పుడు కూడా ఒకటి 90D ఇప్పుడు బాక్స్ పీస్ ఒకటి వచ్చింది చూడండి. ప్రతి ఒక్కటి 1 month 2 months మీరు కొత్త కెమెరా అని అనుకోద్దు, ఊరికి మీకు కొత్త కెమెరాకు మీకు 20-30 వేలు 10,000 ఖచ్చితంగా డిఫరెంట్ ఉండదు. చూడు ఏ విధంగా మీకు ఉంది చూడు, 94K అండి బాక్స్ ఐటము. ఇట్లా ప్రతి ఒక్కటి నా దగ్గర బాక్స్ ఐటమ్స్ ఉన్నాయండి, ప్రతి ఒక్కటి బాక్స్ ఐటమ్స్ ఉన్నాయి. మీకు ఏ కెమెరా కావాలన్నా నా దగ్గర బాక్స్ ఐటమ్స్ ఉంటాయి. అది లైట్ యూజ్ బట్టి సంవత్సరం కూడా సెకండ్ హ్యాండే, ఒక రోజు కూడా సెకండ్ హ్యాండే, ఒక రోజు కెమెరా కూడా నా కాడ దొరుకుతుంది మీకు. సంవత్సరం కెమెరా 5 నెలలు 3 నెలలు మంచి కండిషన్ ఉండే కెమెరా నేను ప్రతి ఒక్కటి ఇస్తాను. ఇచ్చేదానికి 100% ట్రై చేస్తాను, ఎందుకంటే నాకు మంచి పేరు కావాలి అని చెప్పేసి నేను తాపత్రయపడుతున్నాను. 100% నేను మంచి పేరు తెప్పించుకుంటాను. ఎందుకంటే మన ఈ ఆంధ్రప్రదేశ్లో దేవేంద్ర smart camera center అని చెప్పేసి చాలా మంది రెఫర్ వాళ్ళ కొనకపోయినా కూడా చాలా మందికి రెఫర్ చేస్తున్నారు నా పేరు. స్మార్ట్ కెమెరా జమాల్ అన్న వచ్చేసి నెంబర్ 1 చేస్తున్నాడు, కెమెరాలు బాగా ఇస్తున్నాడు, రెస్పాన్స్గా ఇస్తున్నాడు, మనకి ఏం బాగోలేని చూస్తున్నాడు కెమెరా అని చెప్పేసి. ఎందుకంటే సర్వీస్ సెంటర్ మందే ఉంది ఫ్రెండ్స్, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ధనుష్ ఛాన్స్ వచ్చేసిన టైర్డ్ అయిపోయినట్టున్నాడు. ఇప్పుడు మహేష్గా కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మనము డిప్యూటీ సీఎం దగ్గర పోయి ఆ సార్ చేతుల మీదుగా ఆయన కెమెరా ఇద్దాం మనకు. ఎందుకంటే లైఫ్లో కూడా అది మెచ్యూర్మెంట్ ఒకటి గుర్తుండిపోతుంది మనకు. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. మీ Jamal, smart camera center, NTR circle, Kadapa. Okay, bye
Friends. అదే మేము వచ్చేసాము. ఇప్పుడు మన ధనుష్ కూడా వచ్చేసాడు కదా, అత్తిలి నుంచి వచ్చేసాడు. ఇప్పుడు సీఎం మనము క్యాంపస్ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వచ్చేసాము. మనము సీఎం ఆఫీస్ వర్క్ కాడికి వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చారు. లోపల వాళ్ళ మీటింగ్ జరుగుతుంది. ఒక 5 మినిట్స్లో మనకు అపాయింట్మెంట్ దొరుకుతుంది. మన ఫ్రెండ్ అపాయింట్మెంట్ ఇప్పించాడు మనకు. ఇప్పుడు సార్ చేతుల మీదుగా, మన డిప్యూటీ సీఎం సార్ చేతుల మీదుగా మనము కెమెరా ఇద్దాము. ఎందుకంటే నేను వాళ్ళ చేతుల మీద ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వచ్చేసాను. ఎందుకంటే మనకు కూడా గుర్తింపు ఉంటుంది, ఆ అబ్బాయి కూడా తీసుకునేందుకు ఒక గుర్తింపు ఉంటుంది. ఆఫీస్ కాడ ఇక్కడ చాలా సెక్యూరిటీ ఉంది. ఇక్కడ అంతా ఒక 5 మినిట్స్లో మనకు అపాయింట్మెంట్ ఇస్తారు సారు. వాళ్ళు మాడుతున్నారు, వాళ్ళు మాడుతూనే మనం లోపలికి వెళ్ళేసి మన ధనుష్ అత్తిలి ఉన్నారు కదా, అత్తిలి ధనుష్ గారికి ఇప్పుడు అక్కడ మనము కెమెరా ఇవ్వడం జరుగుతుంది. ధనుష్ గారు వచ్చేసారు. ఇక్కడ క్యాంప్ చాలా రిస్క్ తీసుకొని వచ్చారు వాళ్ళు కూడా. ఓకేనా, ఇప్పుడు ఒక 5 మినిట్స్ అంతే, బట్ ఒక 5 మినిట్స్లో మనము సార్ దగ్గర పోయి మనం కన్సల్ట్ అయ్యి అక్కడ సార్ చేతుల మీదుగా మనము గిఫ్ట్ ఇవ్వడం మన ధనుష్కి జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. మీ Jamal. 5 minutes.
ఒక్క నిమిషం.
Sir 5Dmark3 sir.
1.5 lakh का कैमरा 90 रुपए आपको फोन पे में डालें तो टोकन दे दिए।
90 రూపాయలు
फोन 90 रुपए फोन पे में पैसे डाले तो टोकन आना लकी ड्रा गाड़ी तो 90 रुपए में कैमरा
90 రూపాయలు में 1.5 लाख रुपए कैमरा इनको लगा। విజయవాడకి ఉదరాకు సార్ తెనాలి నుంచి వచ్చారు సార్ వీళ్ళు.
तेनाली में दिल्ली है, दिल्ली।
అత్తిలి సారీ.
हाथ ले लो, हाथ ले लो भैया।
ఖాళీ ఖాళీ డబ్బా తీసుకుందిలే, ఖాళీ ఖాళీ డబ్బా 5D Mark 3.
Camera
ಹೌದು సార్, 5D Mark 3.
Update ಮಾಡೋದು.
కాదు.
मेरे पास नहीं है, पूरा प्रोफेशनल है, प्रोफेशनल कैमरा ID ఏదో అప్డేట్ ಮಾಡೋದು.
సీల్ ఏలే సార్, కిరామా
బాడీ.
Okay, right.
అదే ఫ్రెండ్స్, ఇంకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది సార్ దగ్గర. ఇంకా చూశారు కదా, ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మొత్తం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ లంచ్కి వెళ్తున్నాము. లంచ్ అయిపోయిన తర్వాత మీతో మళ్ళీ నేను మాట్లాడతాను. ఓకేనా ఫ్రెండ్స్? లంచ్ ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్. రాధనేష్ లంచ్ కూడా అయిపోయింది, ఇప్పుడే అయిపోయింది. ఇంకా చిన్న విషయము, ఇప్పుడు నీకు నేను చెప్పాను కదా, అంటే కెమెరా ఇచ్చేటప్పుడు నీకు ఏ కెమెరా నీకు చూపించాను, ఆ కెమెరా ఒక్కసారి తీసుకోవా ఫ్రెండ్స్. ఆ రోజు నేను ఏ కెమెరా చూపించానో అదే కెమెరా నేను ఇస్తున్నాను. 5D Mark 3 అన్నాను, 5D Mark 3 కెమెరాని జెన్యున్గా ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే నేను మంచి పేరు సంపాదించాలనుకుంటున్నాను కాబట్టి 100% జెన్యున్గా నేను మంచి కెమెరా ఇస్తున్నాను. ఆ రోజు ఏ కెమెరా చెప్పినానో ఈ రోజు కూడా అదే కెమెరా మన ధనుష్కి అత్తి నుంచి వచ్చాడు కాబట్టి అదే కెమెరా ఇస్తున్నాను. ధనుష్, నువ్వు కూడా దీని మీద అంటే వేరే వాళ్ళు నాకు సేల్ చేసినట్టు చాలా మంది నీకు చెప్పారు కదా, అటని ఏం చేయకుండా దేవుని వల్ల ఇది అందరూ సొమ్ము అమౌంట్ కాబట్టి జాగ్రత్త, దీన్ని వాళ్ళ ఆశీర్వాదాలు నీ ఉంటుంటాయి. ఇంకా ఎదిగేది ఇంకా చాలా నీకు టైం ఉంది కాబట్టి మంచి గ్రోత్ ఉంది నీకు. వీళ్ళు నీకు అందరి ఆశీర్వాదాలు నీకు ఉంటాయని చెప్పేసి నేను నీకు కెమెరా ఇస్తున్నాను. దీన్ని మంచిగా చూసుకొని లైఫ్లో మంచి గ్రోత్గా మంచి పేరు సంపాదించుకుంటాను నేను ధనుష్ అనుకుంటున్నాను. ఏమంటావు ధనుష్? నువ్వు చెప్పు ఇంకా పబ్లిక్ నువ్వు ఏమంటావు, ఒక నాలుగు మాటలు చెప్పి క్లోజ్ చేద్దాం, వెళ్దాం ఊరికి వెళ్తాం.
సరే అన్నయ్య, thanks.
చెప్పు చెప్పు, మీరు ఇచ్చిన కెమెరా నాకు చెప్పు మాట.
మీరు ఇచ్చిన కెమెరా నాకు చాలా నచ్చింది అన్నయ్య. చాలా సంతోషంగా ఉంది మీరు ఇచ్చినందుకు. మీ మీద నమ్మకంతో అక్కడ నుండి వచ్చాం అత్తిలి నుండి. అంతేకాకుండా అందరూ జమలన్నీ నమ్మి 90 రూపాయలు వేసారు.
అన్నీ మా దగ్గరుండి బాగా దగ్గరుండి చూసుకున్నారు. డిన్నర్ అవన్నీ ఇప్పించారు. చాలా thank you అన్న.
డిన్నర్ది ఏం లేదులే, నో ప్రాబ్లం ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, నేను ఈ ఫీల్డ్లో ఉన్నంత వరకు కూడా మీకు స్మార్ట్ కెమెరా సెంటర్ మీకు ఎటువంటి ఎవరికైనా సరే ఏ మీరు కెమెరాలు మీకు ఏ వస్తువు అంటే మీ సంబంధించి మీ థీమ్ అంటే యూట్యూబ్ ఛానల్ కానీ, బైక్ రైడర్స్ కానీ, ఇంకా వ్లాగింగ్స్ కానీ ఏదైనా సరే, వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ కానీ, లర్నింగ్స్ కానీ, మీకు ఏ కెమెరా కావాలో ఆ కెమెరాను చూజ్ చేసి ఇవ్వడమే మా స్మార్ట్ కెమెరా సెంటర్ది గొప్పతనము. ఎందుకంటే చాలామంది తెలియక మైక్ ఇన్పుట్ ఆప్షన్ ఉండే కెమెరాలు కొంతమంది కావాలి, వ్లాగింగ్ యాక్షన్ ఉండే కెమెరాలు కావాలి, 4K కెమెరాలు కొంత కావాలి, ఓటీటీ ప్లాట్ఫామ్ మీద వెళ్ళేదానికి ఇంకో కెమెరాలు కావాలి. అట్లా ఒక్కొక్క డిపార్ట్మెంట్ మన క్రిస్టియన్స్ ఇది ఉన్నది కదా పాస్టర్స్కు వాళ్ళు అప్లోడ్ చేసేదానికి, వాళ్ళకు కంటిన్యూషన్ వీడియో రికార్డింగ్ చేసేదానికి వాళ్ళ కెమెరాలు కావాలి. అట్లా ఒక్కొక్క డిపార్ట్మెంట్ వాళ్ళకు కెమెరాలు ఇవ్వడమే మన స్మార్ట్ కెమెరా సెంటర్ ప్రత్యేకత. ఎందుకంటే వాళ్ళు ఎక్కడంటే ఏ కెమెరా అంటే కెమెరా అంటే కెమెరా వాళ్ళు అమ్మేస్తారు అంతవరకు, వాళ్ళకి తెలియదు ఏ కెమెరా ఎవరికి ఇవ్వాలని చెప్పి తెలియదు. అట్లా చాలా మంది లాస్ అయిపోతుంటారు. ఆ లాస్ కాకుండా మంచి కెమెరా ఇవ్వడమే మన పని, విత్ వారంటీతో ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన ధనుష్కి నేను వచ్చేసి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర పోయి వదిలేసి వాళ్ళను వస్తాను ఫ్రెండ్స్. ఇంకా ధనుష్ ఎప్పుడు వస్తాడో ఇంకా మనకు తెలియదు. నెక్స్ట్ టైం వీడియోలో మనం కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకో ఫ్రెండ్స్ మర్చిపోద్దండి, ఇంకో విషయం చెప్తున్నాను. మీరు నేను చేసింది కరెక్ట్ అయితే కరెక్ట్గానే ఇచ్చారు జమాల్ భయ్య, ఈ జమాల్ భయ్య కరెక్ట్ ఇచ్చాడు, స్మార్ట్ కెమెరా సెంటర్ జెన్యున్గానే చేశాడు. ఈ 90 రూపీస్ కెమెరాను న్యాయం చేసి ధనుష్కే ఇచ్చాడు, కరెక్ట్ ఇచ్చాడు జెన్యున్గా అంటే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. నేను సాటిస్ఫై అవుతాను, అవతల ఎవరు చూసినా కూడా వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతాను, నమ్మకం వస్తుంది నా మీద. ఓకేనా ఫ్రెండ్స్, అది మాత్రం మర్చిపోతండి. ఒక లైక్, ఒక షేరు, ఒక కామెంట్ మాత్రం పెట్టండి. ఎందుకంటే అందరిలాగా నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నచ్చితే, నా ఛానల్ మీకు నచ్చితే షేర్ చేయండి, లేకుంటే అవసరం లేదు. నేను అందరిలాగా మీరు ఆ బెల్ గంట అదేదో గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే అట్లా నేను మాటి మాటికి నేను చెప్పను, ఎందుకు అవసరం లేదు. నాకు ఒకటే నమ్మకం, నేను చేసే పని కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నేను చేసే వీడియోలో మీకు నచ్చినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కూడా చాలా మంచి వీడియో నేను చేస్తున్నాను, ఇది అందరికి కూడా పనికొస్తుంది, మీ టాలెంట్కే. నెక్స్ట్ ఇంతకుముందు చేసింది ఏంది లక్, ఇది లక్ వల్ల ఇతనికి తగిలింది అదృష్టము. నెక్స్ట్ వీడియో నేను చేసేది టాలెంట్. ఆ టాలెంట్కు మీలో ఎవరి దగ్గర ఎంత టాలెంట్ ఉందో ఆ టాలెంట్ బయట పెట్టండి. నెక్స్ట్ ఎవరెవరు నిద్రపోతున్నారు వాళ్ళందరూ బయట లేయండి, మీ టాలెంట్ బయట పెట్టండి. మీ టాలెంట్కు నేను మంచి ఫలితం ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. మీ Jamal, smart camera center. Bye bye చెప్పే ఇంకా బాయ్ బాయ్.
బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, వర్షాలు కురిసినాయి పాపం. అందరూ ఏ విధంగా ఉండారేమో, అందరూ సేఫే కదా, అందరూ బాగున్నారు కదా, అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ Jamal smart camera center, NTR circle. ఇంకా ఈ లక్కీ డిప్ వాళ్ళకు కెమెరా ఇంకా ఇచ్చేదానికి పోయలేదు విన్నర్ పాపం నేను ధనుష్కి. ఎందుకంటే వర్షాలు ఇక్కడ KADAPAలో చాలా అతలాకుతలం చేస్తున్నాయి. ఓకేనా, బిజినెస్గా చాలా కొద్దిగా డల్గానే ఉంది పాపం, చాలా మంది కొరియర్ తెప్పించుకుంటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, త్వరలో అతనికి ఇచ్చేసి వేరే ఒక కాన్సెప్ట్ ఉంది, అది కూడా మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వ్యాపారంలో వచ్చేసింది ఈరోజు వచ్చేసి మన కాడ ఒరిస్సా నుంచి, అంటే ఒరిస్సా అంటే కలకత్తా పక్కన ఒరిస్సా ఉంది, ఆ ఒరిస్సాలో నుంచి పాపం వచ్చారు చాలా దూరం నుంచి నా దగ్గర కెమెరా కొనేదానికి. యాక్చువల్గా లాస్ట్గా ఇంకా కెమెరా కొన్నారు నా దగ్గర, 5600 కెమెరా కొన్నారు. వాళ్ళ భాషలో వినండి ఒకసారి, వాళ్ళ భాష అక్కడ రావడంలో వాళ్ళ భాష
ଆମେ ଆସିଥିଲୁ ଓଡ଼ିଶାରୁ, କଟକରୁ। ଆଉ ଇଏ ଭାଇମାନଙ୍କୁ ୟାଙ୍କଠୁ ଏ କ୍ୟାମେରା ନେଇକି ଯାଉଛୁ। ଭଲ ସର୍ଭିସ୍, ଭଲ smart camera center. ଆଉ NTR ଛକ ପାଖରୁ ଆସିଥିଲୁ ଆଉ ଇଏ ଭାଇକୁ ନେଇକି ଯାଉ। ତାଙ୍କ ସର୍ଭିସ୍ ଆଉ ବ୍ୟବହାର ଦେଖିକି ଆମେ ବହୁତ ଉତ୍ସାହିତ ହେଇଛୁ। ଆପଣମାନେ ବି ଯଦି ଚାହୁଁଛନ୍ତି ନେବାକୁ, ଏଠି ଆସିକି ଆପଣ ଯୋଗାଯୋଗ କରନ୍ତୁ। ଆଉ ଏ ଭାଇଙ୍କ ନାମ କ'ଣ ଅଛି?
జమాల్.
ଜମାଲ ଭାଇ। ଜମାଲ ଭାଇ ତାଙ୍କ ସାଙ୍ଗରେ ଆସିକି ଇଏ କରନ୍ତୁ। ଆଉ ବହୁତ ବଢ଼ିଆ ସର୍ଭିସ୍ ଆଉ ଭଲ ବ୍ୟବହାର ବି ତାଙ୍କର ବହୁତ ବଢ଼ିଆ। ଆଉ ଆମେ ଦେଖିକି ୟାକୁ କିଛି ଶିଖିବାର ଅଛି। ଆମ ଓଡ଼ିଶାବାସୀ ବି ଆସିକି ଅନ୍ୟ ଷ୍ଟେଟ୍ରେ ଏମାନଙ୍କ ପାଇଁ କିଛି ଶିଖିବାର ଅଛି। ଏମାନଙ୍କର ବ୍ୟବହାର ଦେଖି ଆମେ ବହୁତ ଉତ୍ସାହିତ ହେଇଛୁ। ଆଉ
नहीं, पैसे किसको तुम डाल सकते हैं, नहीं डाल सकते, टच कर नहीं कर सकते, नहीं कर सकते बोलो।
ପଇସା ଅନଲାଇନରେ ବି ଆପଣମାନେ ନେଇପାରିବେ, କିଛି ଅସୁବିଧା ନାହିଁ। ଏ ଭାଇ ବହୁତ ଇମାନଦାର ଲୋକ ଅଛନ୍ତି, ୟାଙ୍କର କିଛି ଅସୁବିଧା ନାହିଁ। ଫୋନ୍ପେ ସବୁ ଅଛି। ଯାହା ଜିନିଷ ଦରକାର ଅଛି ଆପଣ ୟାଙ୍କୁ କଣ୍ଟାକ୍ଟ କରନ୍ତୁ ଆଉ ୟାଙ୍କ ପାଖରୁ ନିଅନ୍ତୁ। ଆଉ ଏତିକି ମୋର କହିବାର। ମୁଁ ନିଜେ ଆସିକି ଏଠି ଦେଖୁଛି, ବ୍ୟବହାର ବହୁତ ଭଲ ଅଛି।
ఓకే, నాకు నవ్వు వస్తుంది ప్రామిస్గా అయితే నాకేం అర్థం కాలేదు, మీకేమైనా అర్థమైందో ఏమో, ఒరిస్సా కదా మాకు తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, అందుకన్నా ఎందుకంటే మాకు నమ్మండి, ఆన్లైన్ ఎవరైనా పంపించాలంటే పంపించండి, మీ కెమెరా ఏమైనా ఉన్నాయో కూడా సేల్స్కి నాకు పంపించండి, తీసుకుంటాను, చూస్తాను, మీకు వెంటనే పేమెంట్ కూడా వేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. మీ Jamal, smart camera center, NTR circle, Kadapa. మన సూళ్లూరుపేట నుంచి కెమెరా కొనేదానికి వచ్చేసి NTR circle చక్రవర్తి గారు వచ్చారు. నా ఇంట్లో పర్పస్ వాడాలి నేను, షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇంట్లో పర్పస్ కానీ, ఒక రెంట్గా అన్ని కమర్షియల్ అన్ని మొత్తానికి అన్ని విధాలుగా పనికొచ్చే కెమెరా 700D బాగానే ఉంటుంది. ఇది 18 మెగా పిక్సెల్ కెమెరా. ఇది మైక్ ఇన్పుట్ ఆప్షన్ ఉంటుంది, రొటేట్ స్క్రీన్ ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది, టోటల్ ఆప్షన్స్ ఆల్మోస్ట్ ఉంటాయి దీంట్లో. మన షార్ట్ ఫిలిమ్స్ కూడా ఇది పనికొస్తుంది, మైక్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి. ఓకేనా, యూట్యూబ్ సంబంధించి కూడా బాగుంటుంది కెమెరా. ఓకేనా ఫ్రెండ్స్, మనము సూళ్ళూరుపేట చక్రవర్తితో ఒకసారి మాట్లాడండి, తెలుసా పాపం ఆయన చాలా దూరం నుంచి వచ్చాడు పాపము. కెమెరా మన మీద నమ్మకం పెట్టి కెమెరా కూడా ఎక్కువ అసలు చెక్ చేసుకోలేదు ఆయన. నన్ను ఇవ్వన్న కెమెరా అని చెప్పేసి ఫోన్పే పేమెంట్ వేయడం జరిగింది ఆయన. ఎట్లా మాట్లాడండి చక్రవర్తి, చెప్పు చక్రవర్తి, ఎట్లా ఏం కదా ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
ఎక్స్పీరియన్స్ అంటే కొత్తగా చెప్పేదేం లేదు. నేను మీ కొత్త ఫాలోవర్ని. డైలీ చూస్తుంటాము. సరే కెమెరా ఇంకా ఇంట్లో వాళ్ళకి యూజ్ చేయడానికి, ఏదైనా ఫంక్షన్లకి యూజ్ చేయడానికి వాటి కోసం యూజ్గా ఉంటుంది. మన దగ్గర ఉంటే బాగుంటుంది. నెట్లో బాగా సెర్చ్ చేసి ఏది బెస్ట్ అనిపిస్తే స్మార్ట్ కెమెరా నేను చాలా వరకు విన్నాను, చూసాను కూడా. కాబట్టి చాలా దూరం నుంచి మార్నింగ్ 6కి బయలుదేరి ట్రావెల్ చేసిన దూరం రావడం జరిగింది.
చాలా thanks పాపం, నా కోసం పాపం అంత దూరం నుంచి ట్రావెల్ చేసింది. అక్కడేం లేక ఏం కాదు, కెమెరాలు ప్రతి ఒక్కసారి దొరుకుతాయి కెమెరాలు, బట్ మన మీద నమ్మకం పెట్టేసినాడు కాబట్టి మనం జెన్యూన్ కెమెరా, మంచి కెమెరా ఇవ్వాలి విత్ వారంటీతో. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మీ Jamal, smart camera center.